మొన్న ఆదివాసీ దినోత్సవం రోజు అందరికీ వరాలు ఇచ్చారు అధ్యక్ష. నిజంగా వరాలే, దేవుడు వరం ఇచ్చినట్టుగా ఆ రోజు వరాలు ఇచ్చారు అధ్యక్ష. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా అంటే గురుకులంలో కానీ గిరిజన స్కూల్స్లో కానీ చదువుకున్న పిల్లలు చాలామంది అధ్యక్ష ఇంట్లో భోజనం లేక కనీసం మూడు పూట్లు హాస్టల్లో భోజనం పెడతారని తల్లిదండ్రులు కొంతమంది చదివినా చదవకపోయినా హాస్టల్స్ పంపిస్తారు అధ్యక్ష. గిరిజన గ్రామాల్లో పిల్లలు అక్కడ ఉంటే వీళ్ళకి జొన్న జావ, అంబలి ఇవే పెట్టాలి, అక్కడైతే కనీసం వరి బువ్వ మూడు పూట్లు పెడతారని ఉద్దేశంతో చాలా మంది తల్లిదండ్రులు హాస్టల్స్ పంపిస్తారు అధ్యక్ష. అలాంటి సమయంలో కూడా వాళ్ళకి ప్లేట్ ఇవ్వకపోతే దేంట్లో తింటారు అధ్యక్ష? ఒక పెట్టి ఇవ్వకపోతే, ఒక దుప్పటి ఇవ్వకపోతే, ఒక అంత దారుణంగా బిహేవ్ చేసినటువంటి ఆ సమయంలో కూడా గత పాదయాత్ర అధ్యక్ష గిరిజన గ్రామాల్లో అయితే నేను ఒక వెలుగులు వెలిగిస్తానని, గిరిజన గ్రామాల్లో ఎంత అభివృద్ధి చేస్తానంటే గిరిజనులు నాకు సొంత అన్నదమ్ములని మాట్లాడినటువంటి పులివెందుల ఎమ్మెల్యే అధ్యక్ష, ఏడు ఎమ్మెల్యే ఒక ఎంపీ గెలుచుకున్నారు అధ్యక్ష. గత ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు. కానీ ఒక్క హాస్టల్కి ఒక్క పది పైసలు రాలేదు అధ్యక్ష, ఒక్క ఐటీడీఏకి ఒక్క రూపాయి రాలేదు అధ్యక్ష. కనీసం ఎవరైనా గిరిజనులు రోడ్లు వేయాలంటే ఒక పైసా ఇవ్వలేదు అధ్యక్ష. ఆనాడు మహానుభావుడు అడుగు పెట్టాడు, కరోనా వచ్చింది. మూడు సంవత్సరాలు ఆ బంగ్లాలోనే ఉన్నాడు. మూడు సంవత్సరాలు బయటకు వచ్చే ప్రసక్తే లేదు, రానక్కర్లేదు. అలాంటి సమయంలో కొంతమంది వెళ్ళి గిరిజనులకు ఫుడ్ అందించే సమయంలో సోనూ సూద్ అధ్యక్ష, అతను యాక్చువల్గా ఫిల్మ్ యాక్టర్ అయినా కానీ సినిమాల్లో విలన్, కానీ రియల్గా ఆయన హీరో అధ్యక్ష. ఆ రోజుల్లో రోడ్లు లేవని రోడ్లు వేయిస్తామనంటే కనీసం ఆయన దగ్గర డబ్బులు తీసుకోలేదు సరి కదా, ఆయన రోడ్లు వేయిస్తామంటే కనీసం ఆయనకు ఫోన్ చేయలేదు అధ్యక్ష గత ఐదు సంవత్సరాలు. కానీ ఈరోజు ఆయన ఈ గిరిజన గ్రామాలకి నేను అంబులెన్స్లు ఇస్తామనుకున్నాను అంటే వెంటనే మనం కాంటాక్ట్ చేస్తే నాలుగు అంబులెన్స్లు ఇచ్చారు అధ్యక్ష. రెండు మన్యం జిల్లాకి, రెండు అల్లూరి సీతారామరాజు జిల్లాకి. అలాంటి అతనికి ఈ సభాముఖంగా నేను ఇక్కడ ధన్యవాదాలు చెప్తున్నాను అధ్యక్ష. Is Nayak నహి కలనాయక్ అని సినిమాలో ఉంది కదా అధ్యక్ష, ఈజ్ కలనాయక్ నహి నాయక్ అనమాట. మాకు అంత బాగా హెల్ప్ చేశారు అధ్యక్ష. ఎందుకంటే ఇవ్వాలని మనసు ఉంటే అలా జరుగుతుంది అధ్యక్ష.
మాడతారా? కాదు, సోను సూద్ అని సినిమా యాక్టర్, సోను విజన్ కాదు, రోజు పేపర్లో చూసేది.
ఉందా? అదే అది మేడం అడిగేది.
లేదు, సోను విజన్ అంటే అది టీవీలో అమ్మే షాప్.
సోను సూద్ అని చెప్పాను సార్.
సోను సూద్ అని సినిమాల్లో విలన్, రియల్ హీరో అని చెప్తున్నాను.
సార్ అలాగే జాబ్ క్యాలెండర్ అని ఇవన్నీ మన నవ మోసాలు అన్నీ చేశారు సార్. నవ మన నవరత్నాలు అన్నారు, నవమోసాలు అయిపోయి సార్. మీరు బెల్ల కొట్టమని సైగ చేయకండి సార్ ప్లీజ్, నా టైం నాకు గుర్తుంది సార్ ప్లీజ్. అయితే ఇవన్నీ కూడా ఈరోజు పదకొండు వందల ఎకరాల్లో ఆ రోజు మనం కాఫీ అంగరంగ వైభవంగా పండించేవాళ్ళం సార్. ఎక్కడో ఎక్కడో ఒక దగ్గర ఎక్కడో చిన్న చిన్న చితక ఎక్కడో జరిగినా కానీ పదకొండు వందల ఎకరాల్లో కాఫీలు పండిస్తే గత ఐదు సంవత్సరాల పదకొండు వందల ఎకరాల్లో కూడా గంజాయి పండించి అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లల్ని, గిరిజన పిల్లల్ని పూర్తిగా అంటే రవాణా చేయడానికి ఉపయోగించుకొని ఈరోజు జైల్లో ఆ చిన్న చిన్న గిరిజన పిల్లలే ఉన్నారు సార్. ఏ తప్పు చేయకుండా, అంటే వాళ్ళకి తప్పు చేస్తున్నారని కూడా తెలుసు సార్. ఈ ప్యాకెట్ తీసుకెళ్ళి అక్కడికి ఇవ్వండి అంటే అలా జరిగినటువంటి మంది పిల్లలు, చాలా మంది పిల్లలు జైలుల్లో మగ్గిపోతున్నారు సార్. అట్లా పిల్లల్ని, అలాగే ఈ గంజాయి తిన్న తర్వాత మహిళల మీద అత్యాచారాలు, మహిళల్ని కామెంట్ చేయడం, అలాగే ఇక ఈ పులివెందుల ఎమ్మెల్యే సంగతి మీకు తెలిసిందే, వాట్సాప్లో ఫేస్బుక్లో మహిళలు వికృతంగా కామెంట్ చేస్తే వాళ్ళకి చాలా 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 ఇష్టం. ఇవన్నీ కూడా ఈ గంజాయి బ్యాచ్ చేసేది సార్. ఈరోజు అవన్నీ కూడా పూర్తిగా తీయించి మొత్తం పదకొండు వందల ఎకరాల్లో గంజాయి పండిస్తే పూర్తిగా దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం దాకా వాటన్నిటిని నిర్మూలించి కాఫీ తోటలు పండిస్తూ ముఖ్యంగా ఈ సభాముఖంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక thanks చెప్పుకోవాలి. ఈరోజు కాఫీని ఆర్గానిక్ సర్టిఫికేట్ తీసుకొచ్చి దేశ విదేశాల్లో దాన్ని బ్రాండ్గా తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే ఐటీడీఏలు పూర్తిగా నిర్వీర్యమైపోతే ఐటీడీఏలకు అన్నిటికీ ఈరోజు నిధులిచ్చి వాటిని ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అలాగే గత ఐదు సంవత్సరాల్లో సప్లాన్ నిధులు ఏవైతే ఉన్నాయో ఐదు వేల కోట్ల నిధులని పూర్తిగా వాళ్ళు పెట్టినటువంటి ఏవైతే ఈ కార్పొరేషన్లు ఉన్నాయో ఆ కార్పొరేషన్ పంపించడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే ఐదు కోట్ ఐదు వేల కోట్ల నిధులు సప్లాన్ నిధుల్ని వాళ్ళు కార్పొరేషన్లు మళ్లించుకున్నారు అంటే గిరిజనుల మీద ఆయనకి ఏమాత్రం గౌరవ మర్యాదలు ఉన్నాయో ఒకసారి మీరు ఆలోచించండి అధ్యక్ష. కానీ గిరిజనులు చూడగానే ఏదో ఈయనకు ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడతారు అధ్యక్ష. ఈరోజు ఒక లక్ష పదివేల ఎకరాల్లో కాఫీ పంట మనం పండిస్తున్నాము అంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారు చలవ అని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఈరోజు మనం ఇందాక గౌరవ సభ్యులు చాలా మంది అడిగారు అధ్యక్ష, త్రాగునీరు లేని గిరిజన గ్రామాలు ఉన్నాయని, అవి పదహారు వందల పదహారు వేల ఎనిమిది వందల పదహారుగా గుర్తించాం అధ్యక్ష. వాటికి కూడా గౌరవ సభ్యులందరికీ కూడా చెప్పాం అధ్యక్ష. ఐటీడీఏ ద్వారా అవి కూడా నిధులిస్తున్నాం అధ్యక్ష. అలాగే రెండు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలతో రెండు వేల గ్రామాలకి రోడ్లు కూడా వేస్తున్నాం అధ్యక్ష. అలాగే ఐటీడీఏ పరిధిలో కొండదొర, జాతాపు, బగద, సవద, సవర, మూక, వాల్మీకి, యానాదులు, లంబాడి ఇవన్నీ ఉన్నాయి అధ్యక్ష. ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా అక్కడ ఎవరైనా ఎస్టీలకి ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ